ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందో లేదా కానీ ఐ హావ్ ఎన్ ఎక్స్పీరియన్స్ లాస్ట్ ఇయర్ ఐ టు సిడ్నీ టు రెస్టారెంట్ మ్యాన్ హాస్ త్రీ రోబోట్స్ టు సర్వ్ ద ఫుడ్ సో మనం ఆర్డర్ ఇస్తే ఫుడ్ తీసుకొచ్చి ఇస్తాయి ఐ అండ్ ఐ హాస్ట్ ద రోబోట్స్ స్మైల్ స్మైల్ అండ్ ఇట్ వరల్డ్ లో అతి ఎక్కువ రోబోట్స్ ఉన్నటువంటి కంట్రీ సౌత్ కొరియా దాంట్లో ఉన్న రోబోట్స్ ఇంకా ఏ కంట్రీలో లేవు దిస్ జూలై టూ థౌజండ్ ఫోర్ జూలై సంథింగ్ రియల్ స్ట్రేంజ్ హాబ్ట్స్ కమిటెడ్ సూసైడ్ మిస్టర్ మీరు కొంచెం సీరియస్ చూస్తాను మీరు చెక్ చేయండి ఎందుకు సూసైడ్ చేసుకుంది అది అని ఎంక్వైర్ చేస్తే తేలిన విషయం ఏంటంటే ఈ రోబోట్ ని డిజైన్ చేసిన వ్యక్తి హీ డిజైన్ ఇట్ ఇన్ సచ్ వే దట్ ఇట్ షుడ్ వర్క్ ఫర్ సిక్స్ అవర్స్ బట్ ద మేనేజర్ హూ ఇస్ యాక్చువల్లీ టేకింగ్ కంట్రోల్ ఆఫ్ దాట్ హీ మేడ్ ద రొబోట్ టు వర్క్ ఫర్ నైన్ అవర్స్ దట్స్ నెంబర్ వన్ నెంబర్ టూ రోబోట్ వాజ్ క్రియేటెడ్ టు వర్క్ ఇన్ వన్ లెవెల్ కానీ హీ మేడ్ దట్ రొబోట్ టు వర్క్ ఇన్ టూ లెవెల్స్ సో దాంతో ఆ రోబోట్ కి స్ట్రెస్ ఎక్కువైపోయి తట్టుకోలేక వైర్లు తెంపేసుకుని అని మెట్లు మేనేజ్ దూకి చచ్చిపోయారు మీరు నవ్వద్దు నిజంగా అయితే దీన్ని బేస్ చేసుకుని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం జీవించే లోకంలో మిషన్లు కూడా ఉండటానికి ఇష్టపడతా